Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. మోషే యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. మనం చూస్తున్నప్పుడు 365 సార్లు పరిశుద్ధ గ్రంథంలో భయపడకుము అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. రోజుకు ఒకసారి దేవుడు నీతో భయపడకుము అని చెప్తా ఉన్నాడు. ఏ విషయంలో కూడా విస్మయం పొందొద్దు, భయం చెందొద్దు, భీతి చెందొద్దు. ఎందుకనంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామం స్తోత్రం కలుగును గాక. అలనాడు మోషేకు తర్వాత యెహోషువకు తోడైనటువంటి దేవుడు నేడు మనకు కూడా ఆయన ఏమై ఉన్నాడు? తోడై ఉన్నాడు. కనుక దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి, ఆయన బిడ్డలకు ఆయన తోడై ఉన్నాడు. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవాయే. నీ ముందర వెళ్ళేటువంటిది ఎవరో తెలుసా? ఇంతకుముందు నీ ముందు నేనున్నాను, కానీ నేను దేవుని పిలుపునందుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీ ముందు నడిచేటువంటి వారు మన ప్రభు అయినటువంటి మన దేవుడైన యెహోవా. ఆయన నీ ముందు నడుస్తున్నాడు, ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను నడిపించేటువంటి వాడు. భయపడవద్దు, దిగులు చెందవద్దు, విస్మయం అందవద్దని చెప్పి దేవుని వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తూ ఉన్నాడు, చెప్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట. అలనాడు మోషే యెహోషువతో మాట్లాడినట్లుగా ఇదిగో ఈరోజు కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విషయంలో భయపడుతున్నావు? పరీక్షల గురించి భయపడుతున్నావా? నీ బిడ్డల భవిష్యత్తు గురించి భయపడుతున్నావా? నా ఉద్యోగం పరిస్థితి ఏంటని భయపడుతున్నావా? లేదు, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన వైపు చూడు, ఆయన నీ ముందర నడుస్తున్నాడు కనుక ఆయన వైపు చూడు, ఆయన నీ ముందుగా ఉన్నాడు. ఏ విషయానికి నువ్వు భయపడటానికి వీల్లేదు. దేవుని వైపు చూడు, నీ ముందున్నటువంటి క్రీస్తు వైపు చూడు, నీ పందెపు రంగంలో ముందుకు సాగు. దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించి, నిన్ను బలపరిచి, ఆయన నిన్ను దీవించి నడిపించేవాడు. ఆయన మనతో ఉంటే మనకి ఏ బాధ ఉండదు. ఆయన మనతో ఉంటే మనకి ఏ దిగులు ఉండదు. ఎందుకనంటే ఆయనే సమస్తము మనకు అయి ఉన్నాడు కనుక సమస్తము మనకు అయి ఉన్నటువంటి దేవుడు నీతో ఉన్నప్పుడు నీకు సమస్త ఈవులను నీకు అనుగ్రహించేవాడు. కనుక ఆయనే మనకున్నప్పుడు తోడుగా ఉండి నడిపించేవాడుగా ఉన్నప్పుడు నీవు వర్ధిల్లుతావు, అన్ని విషయాల్లో దీవించబడతావు. ఏ విషయంలో గురించి కూడా భయపడవద్దు, దేవుని వైపు చూడు. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించు క్రీస్తు వైపు చూస్తూ ముందుకు కొనసాగుదాం. తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడానికి వందనాలు. నాయనా, నీ వైపు చూచిన వారెన్నడూ సిగ్గుపడలేదు. ఇదిగో నీ వైపు చూడగా వారికి వెలుగు కలిగిందన్నావు. నాయన, ఇదిగో నీవు మా ముందర నడిచేటువంటి దేవుడిగా మాకున్నావు, మా తోడుగా ఉండే దేవుడిగా ఉన్నావు. భయపడొద్దని భరోసా మాకిస్తున్నావు. నీకు స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నావు తండ్రి, దీవించండి. వారిలోని భయము, ఆందోళనను, ప్రతి విధమైన ఫోబియాను యేసు నామములో తొలగిస్తున్నాం ప్రభువా.
నీ యొక్క సన్నిధి వారితో ఉంచండి, నీ కృపను వారితో ఉంచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు నామమును అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.